సభాధ్యక్షత వహించవలసిందిగా శాసనసభ్యులు
మన వారిని ఆహ్వానిస్తున్నాం, వారిని వేదిక రావాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీనివాసరావు గారిని సవినయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఘనులున్న ఘనచీమ గుర్తిలో అన్నిటా తానిమించినటువంటి బూచేపల్లి వంశ ఎమ్మెల్యే దర్శి వారికి దుశ్శాలతో సత్కరించవలసిందిగా వారి యొక్క ప్రేమ భావాన్ని, వారి ఉన్నత ఆదర్శాలని అందరూ పునిపుచ్చుకొని.
సో మీ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకుని టీచర్స్ డేగా మనము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలు ఇంకోసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు అవార్డీస్, మన డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డీస్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రకాశం జిల్లా నుంచి స్టేట్ లెవెల్లో అవార్డ్స్ పొందుకున్న అందరు టీచర్స్ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఇక్కడ నా ముందు మాట్లాడిన వారందరూ కూడా teachers, the importance of teachers, ప్రతి ఒక్క ఇండివిజువల్ లైఫ్ లో కూడా టీచర్స్ రోల్ ఎంత ఇంపార్టెంట్ అనేది గురించి కూడా ఇక్కడ చెప్పారు. ప్రతి ఒక్క పిల్లలు కూడా పిల్లలకు కూడా వారు పుట్టిన టైం నుంచి ఎండ్ వరకు టీచర్స్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వారి ఒక వాల్యూస్, ప్రిన్సిపల్స్, వారి ఎంటైర్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందన్నది డిటర్మైన్ చేస్తున్న ఒక ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే టీచరే. సో ఇప్పుడు అందరు కూడా మనం చెప్తాము, నాన్న వారి అమ్మ ఒక పిల్ల మీద ఎంత ప్రేమంతో ఉంటారో దానికంటే దానికంటే ఇంకా ఎక్కువ ప్రేమంతోనే టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా తన స్టూడెంట్స్ ని ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక పేరెంట్స్ వారి పిల్లల మీద అంటే కేర్ తీసుకోవడం అది నార్మలే, అంటే ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లలు వారు చూసుకుంటారు. బట్ ఎవరో ఒక ఇంటి పిల్ల, ఎవరో ఒక పేరెంట్స్ వారి పిల్లల్ని తన పిల్లలాగా భావించి వారి ఫ్యూచర్ కోసము దాంట్లో కేర్ తీసుకుంటూ పని చేస్తున్న టీచర్స్ అనేది నన్ను అడిగితే పేరెంట్స్ కంటే వారు టీచర్స్ స్టేటస్ అనేది దానికంటే పైన ఉంటుంది. చదువు రావటం లేదు, ఎందుకు రావటం లేదు అన్నాను. చదువు రావటం లేదు మేడం, అందుకే ఇంట్రెస్ట్ పెద్దగా లేదు అన్నారు. నేను రెండు మూడు సార్లు అడిగాను, డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ అడిగాను అతనితో, బట్ ఇదే చెప్పారు, మేడం నాకు చదువు రాదు మేడం, రావట్లేదు మేడం, ఇంట్రెస్ట్ లేదన్నారు. మళ్ళీ అడిగాను, మీకు ఏ టీచర్ నచ్చుతుంది అన్నారు. దానికి అతను చెప్పారు, నాకు తెలుగు టీచర్ నచ్చుతుంది అన్నారు. అన్నారు ఎందుకు అబ్బా మీకు తెలుగు టీచర్ నచ్చుతుంది? ఆమె చిన్నగా చెప్తారు మేడం అన్నారు. మిగతా టీచర్ మీకు చిన్నగా చెప్పట్లేదా? కొద్దిగా ఫాస్ట్ గా చెప్తారు మేడం, నాకు అంత అర్థం కావట్లేదు, సో దానివల్ల నాకు ఆ మిగతా సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేదు, తెలుగు సబ్జెక్ట్ అయితే బాగా ఇంట్రెస్ట్ ఉన్నారు. సో ఇది ఒక స్మాల్ థింగ్, బట్ దానివల్ల ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు అందరు కూడా టీచర్స్ రోల్ ఒక్క పిల్ల లైఫ్ లో ఎంత ఇంపార్టెంట్.
గురుదక్షిణగా భావించే పూజ్యులైన గురువులకు, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. చిన్నారులకు ఆశీస్సులు.
అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన ఉత్తమ అధ్యాపకుడు, మేధావి, పండితుడు, భారత తొలి ప్రధాని, రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి పుట్టినరోజు సెప్టెంబర్ ఐదవ తేదీన, ఈ రోజు ఐదవ తేదీన ఆయనకి గౌరవ.
ఈ రోజున గొప్ప గొప్ప స్థానాలకి స్థాయికి వెళ్ళేటువంటి కలెక్టర్ గారు కానీ, అలాగే మరి మన యొక్క బూచేపల్లి అంకమ్మ గారు జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, ఇక్కడ శివప్రసాద్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే గారు, దర్శి ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ డిఈఓ కానీ అందరూ కూడా ఇంత గొప్ప స్థాయికి స్థానానికి తీర్చిదిద్దారు తీర్చిదిద్దారు అంటే అది గురువులే. గురువు లేకపోతే ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా లేనట్టే లెక్క. ఎందుకంటే గురువుకు అంతటి ప్రతిష్టాత్మకమైన స్థానం ఉంది కనుకనే గురువు ఎప్పుడు కూడా బ్రహ్మతో సమానంగా ఆ బ్రహ్మ సృష్టిని మరి చేస్తే మరి గురువు అనే బ్రహ్మ మనిషిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వెలికితీసి తల్లిదండ్రులు కూడా గుర్తించలేనటువంటి అనేకమైన కళలని విద్యార్థులను గుర్తించి వారిని ఆ స్థాయికి ఎదిగే విధంగా వారిని తీర్చి తీర్చిదిద్దారు అంటే మరి గురువుకుండే స్థానం ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు.
విద్యాశాఖలో మనకి ఉన్నటువంటి అవకాశాలు బట్టి గుర్తించినటువంటి నేషనల్ స్థాయికి మనం అవార్డుస్ పంపించాము, స్టేట్ లెవెల్లోనే పంపించాము. మనకి ఈ రోజు డిస్ట్రిక్ట్ లెవెల్ మేడం గారి ఆధ్వర్యంలో మరి అందరి సువర్ణ హస్తాలపై మీ అందరినీ అభినందించుకోవడానికి, సత్కరించుకోవడానికి ఇచ్చినటువంటి అవకాశం తరఫున మరి విద్యాశాఖ తరఫున ఈ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యాజ్ ఏ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి మన విద్యాశాఖ అనేది మేడం చెప్పారు, చాలా క్లియర్ పాయింట్. టీచర్ అనేవాళ్ళు మన స్కూల్లో మనం పూర్తిగా కూడా స్టూడెంట్ పైన మనం తీసుకోవాల్సినటువంటి అతి జాగ్రత్త. తల్లి తండ్రి తరువాత టీచర్ అనే దగ్గర మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క బోధనా కార్యక్రమాలు సకాలంలో సవివరంగా సమయానుకూలంగా మనం అందిస్తూ వారి భావి భారత భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఈ స్థాయి మన తల్లిదండ్రులు, అదేవిధంగా మన గురువులు వారిని స్మరించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కోసం మీ అందరికీ మరొక్కసారి మనకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షల పేరు పైన అందిస్తూ.